నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఫిబ్రవరి నెల మేషరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో అనేది కంప్లీట్గా చూడండి. నేను ముఖ్యమైనటువంటి విషయాలు, ఏ రంగాల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ పరిహారాలు చేసుకోవాలి, దాంతోపాటు మీకు నెగిటివ్ కలిగినటువంటి తేదీలు ఏంటి, ఇలా పూర్తి వివరాలు తెలియజేస్తాను. కంప్లీట్గా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు అర్థం అవటం జరుగుతుంది. మేషరాశికి ఈ ఫిబ్రవరి నెల చాలా అనుకూలంగా కనబడుతుందండి. ఎందుకంటే ఐదో తారీఖున ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున కుజుడు మనకి ఉచ్చ స్థితిలోకి రావటం జరుగుతుంది. అది కూడా మకర రాశిలోకి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆయన రావటం జరుగుతుంది. అదొక మంచి పాయింట్. ఆ ఉచ్చలో ఉన్నటువంటి కుజుడు నాలుగవ చూపుగా లగ్నంలో ఉన్నటువంటి గురుని దృష్టి మీద కూడా పడుతుంది. అది కూడా చాలా మంచి పాయింట్ అన్నమాట. మీకు స్థిరాస్తి ఏమైనా ఉంటే దాన్ని అభివృద్ధి చేయటం అనేటటువంటి కనబడుతుంది. అంటే డెవలప్మెంట్ చేయటం కానీ, కాంపౌండ్ వాల్ కట్టడం కానీ, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కానీ, ఇట్లాంటి అవకాశాలు అనేటటువంటివి బాగా మెరుగ్గా కనబడుతున్నాయి. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వాళ్ళకు కూడా చాలా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. మంచి అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి రవి కూడా పదకొండవ స్థానానికి ఎంటర్ అవబోతున్నారు. పదమూడవ తారీఖున ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున పదకొండవ స్థానంలో రవి శనుల కలయిక కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. పంచమ లాభాధిపతులు కలయిక అనేటటువంటి జరుగుతుంది. కాకపోతే మీకు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మాత్రం ఎవరైనా పిల్లల్ని వాళ్ళని సెల్ఫ్గా డ్రాప్ చేసుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. మీకు పాండిత్యం, ప్రజ్ఞ, తెలివితేటలు, నైపుణ్యం, సంతాన సంబంధ విషయాలు అన్ని రకాలుగా అనుకూలతలు అవి గోచరిస్తున్నాయి. నెక్స్ట్ లగ్నంలో ఉన్నటువంటి గురువు కూడా మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. శుక్రుని యొక్క స్థితి అంతా కూడా అనుకూలంగా కనబడుతుంది. ఇక మీకు ఈ నెలలో కలిసి రానటువంటి తేదీలు విషయానికి వచ్చినప్పటికీ ఐదో తారీఖు అంత అనుకూలంగా లేదండి. దాంతోపాటు తొమ్మిదో తారీఖు అనేటటువంటిది ప్రతికూలంగా కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఇక వ్యాపారస్తులకి వాళ్ళకి కనుక చూసుకుంటే కూడా వ్యాపారస్తులకు కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా కొత్త షాప్ తీసుకుందాం, ఇప్పుడు లోపలికి ఉన్నాము, మనం మెయిన్ రోడ్డుకి తీసుకుందాం, అట్లా ఏమన్నా ఆలోచనలు చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇల్లు అద్దె మారదాం అనేటటువంటి, అద్దె ఇల్లులు మారదాం అనేటటువంటి వాళ్ళు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రవి శనుల కలయిక ఉన్న ఉంది కాబట్టి దానికి ముఖ్యంగా రవి దశ శని అంతర్దశ కానీ, లేకపోతే శని దశ రవి అంతర్దశ జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంచెం పరిహారాలు అవి పాటించండి. ఆ పరిహారాల విషయానికి వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు మాఘమాసం కూడా స్టార్ట్ అవబోతుంది ఫిబ్రవరి నెలలో, చాలా విశేషమైనటువంటిది. సో మనకి ముఖ్యంగా అమావాస్య ఒకటి, దాంతోపాటు రథసప్తమి, వసంత పంచమి, ఈ మూడు రోజుల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అవి కూడా చేసుకోండి. దాంతోపాటు పరిహారాలు అవి పాటించి ముందడుగు వేయండి. సో మేషరాశికి మేలి మలుపు ఫిబ్రవరిలోనే ఉంది. సో ఏమైనా అవకాశాలు అవి వస్తే వాటిని చేజార్చుకోవద్దు, ముందడుగు వేయండి. ఇప్పుడు తీసుకునే డెసిషన్స్ మీకు చాలా లాభయుక్తంగా ఉంటాయి. ఇప్పుడు పరిచయం అయ్యే వ్యక్తులతో కూడా చాలా లాంగ్ జర్నీ మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు కనబడుతున్నాయి. శుభం.